Praise Lord. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందుము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం. ఒకసారి బాప్తిసమిచ్చు యోహాను రాజైన హేరోదును తన సహోదరుడి భార్యతో పాపం చేస్తున్నందుకు గద్దించాడు. అందుకతడు చెరసాల్లో వేయబడ్డాడు. ఆయన చెరసాల్లో గడుపుతుండగా అందరూ వచ్చి ఆయనను చూసి వెళ్తున్నారు. యేసు శిష్యులు కూడా వస్తున్నారు, వెళుతున్నారు. కానీ యేసు మాత్రం రావడం లేదు. ఆయన మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే యేసుకు తెలుసు అతడు ఎలాంటి మరణం పొందుతున్నాడో. అప్పటి ప్రవక్తలు, సేవకుల జీవితాలే గొప్ప సమర్పణలు. ఎన్ని దినాలైనా తనను చూడడానికి రాకపోయేసరికి బాప్తిస్మిచ్చి యోహాను వంటి వాడే సందేహపడ్డాడు. తన శిష్యులను యేసు దగ్గరకు పంపి, రాబోవాడవు నీవేనా, మేము వేరొకరిని గురించి ఎదురు చూడవలనా అని అడగమన్నాడు. యేసు అందుకు, గ్రుడ్డివారు చూపు పొందుతున్నారు, చెవిటివారు వినగలుగుతున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుతున్నది, చనిపోయిన వారు లేపబడుతున్నారని సమాధానమిచ్చి పంపాడు. అప్పుడతడు నెమ్మది పొంది ఉంటాడు. యోహాను యేసుకు స్వయంగా బాప్తీసమిచ్చినవాడు. ఆ సమయంలో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని పరలోకం నుండి స్వరం కూడా విన్నవాడు. పరిశుద్ధాత్ముడు పావురం వలె యేసు మీదకు వచ్చినప్పుడు కనులారా చూసినవాడు. నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు వారు విప్పుటకు కూడా నేను పాత్రుడను కాను అని అన్నవాడు. అలాంటి యోహానే తనకు ఆలస్యమైనప్పుడు సందేహించుకున్నాడు. మరి మనం కూడా చాలా శోధనలో ఉన్నప్పుడో, కార్యాలు ఆలస్యం అవుతున్నప్పుడో విశ్వాసం కోల్పోతూ ఉంటాం. విశ్వాసం అనేది మనలోనో మన మనసులోనో అసలు కదలికలే లేకుండా ఉండటం కాదు. సందేహం వచ్చినా దేవుని వాక్యాన్ని బట్టి గట్టిగా వాక్యాన్ని పట్టుకోవడం, ఆయన మీద ఆధారపడడం. మన దేవుడు ఆలస్యమైనప్పటికీ కార్యాలు చేసేవాడు. ఈ లోకపు తండ్రులే మనకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటున్నప్పుడు మరి మన పరలోకపు తండ్రి జగత్తు పునాది వేయబడక మునిపే మన గురించి ఆలోచించిన మన దేవుడు అంతకంటే శ్రేష్టమైనవి ఇవ్వగలడు కదా. ఆయన మీద విశ్వాసంతో ముందుకు వెళదాం. దేవుడు ఎల్లప్పుడూ మనల్ని నడిపించునుగాక. ఆమేన్.